ఓం నమః శివాయ. అర్చకులు దాములూరి వీరభద్రరావు, దాములూరి కృష్ణ శర్మ వేద మంత్రాల నడుమ రెండో సోమవారం కార్తీకం త్రయోదశి తెల్లవారుజామున 4 గంటల నుండి స్వామివారికి లఘు అభిషేకాలు, సాయంత్రం ప్రత్యేక పుష్పాలంకరణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాతృమూర్తి జ్యోతి, అత్త రాణి, భక్తులు, ప్రజలు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం ట్రంక్ మార్గంలోని స్వయంభూ శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా దాములూరి వీరభద్ర శర్మ, దాములూరి కృష్ణ శర్మ, ఈవో చుండూరు రామకోటేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవంబర్ 21 వరకు కార్తీక మాస మహోత్సవాలను వేడుకలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి అధ్యక్షులు మాడిశెట్టి మదన్ మోహన్, పద్మావతి దంపతులు, సిబ్బంది తోటకూరి వెంకటేశ్వర్లు, మధు, భక్త మండలి సభ్యులు పర్యవేక్షించారు.
గతం దారిద్ర్య మేవశ ఆగదాతు సుఖ.
గుంటుమల్లేశ్వర దేవస్థానం అతి ప్రాచీన శైవ క్షేత్రం. కార్తీక మాసం రెండో సోమవారం సందర్భంగా ఉదయం 4 గంటల నుండి ఖమ్మం పట్టణంలో స్వయంభూ క్షేత్రంగా వెలిసినటువంటి గుంటుమల్లేశ్వర స్వామి యొక్క మహిమలు మహిమాన్వితము. మరియు ప్రతిరోజు కార్తీక మాసంలో విశేషంగా ఉదయం 5 గంటల నుండి లక్ష్మీ గణపతి హోమం ఉంటుంది, అభిషేక కార్యక్రమాలు. మరియు ప్రతిరోజు రాత్రి 8 గంటలకు ఏకాదశ హారతులు, నీరాజన మంత్రపుష్పం జరపబడుతుంది. ప్రతి సోమవారం 8:30 పల్లకీ సేవ మరియు ఏకాదశ హారతులు, నీరాజన మంత్రపుష్పం జరపబడుతుంది. మాస శివరాత్రి రోజు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష బిల్వార్చన, శాంతి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. మరియు ప్రతి మాస శివరాత్రి కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ జరపబడుతుంది. మాస శివరాత్రి మరునాడు గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. మహిళా భక్తులతో కోలాటాల మధ్య స్వామివారి అంగరంగ వైభవంగా ఆ గ్రామోత్సవం జరపబడుతుంది. తదుపరి గౌరీ పాడ్యమి సందర్భంగా సుమారు ఒక 3 నుండి 5 వేల మంది మహిళా భక్తుల సామూహిక కుంకుమార్చన, తదుపరి మహాన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులంతా కూడా దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్ర. గుంటుమల్లేశ్వరం దేవస్థానం ఖమ్మం దాములు. హర హర మహాదేవ. గుంటుమల్లే.
హరి ఓం సంకల్పం చేయండి. స్వాహ. నీళ్ళు తీసుకోండి మూడు సార్లు గ్లాసులో నీళ్ళు. ఓం నారాయణ శ్రీరామ ఋషికేశాయ పద్మనాభ పూర్వశంకరోదానస్య గౌతమ దేవదేవస్య పరమశివగోత్రోద్భవస్య గుంటుమల్లేశ్వర సంరక్షణార్థం యజ్ఞగోత్రోద్భవస్య నామధేయస్య జ్యోతి నామధేయస్య జ్యోతి నామధేయస్య అనుదీప్ నామధేయస్య మాధవి నామధేయస్య అద్వై శ్రీరామ్ నామధేయస్య సిద్ధార్థ నామధేయస్య అభినయ్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య సహకుటుంబానాం వాణి నామధేయస్య సహకుటుంబానాం చెప్పండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర ఏలినాటి కాలసర్పదోష గతం దారిద్ర్య మేవశ ఆగదాతు సుఖ సంపత్తి ఈశ్వర స్వామినః అపరా నమస్కారం సమర్పణ సమృద్ధ ఉన్నతనంత భోగోస్తు.
లేవా బాబు వీడియో సార్ లేవండి.
పిల్లలు కూడా ఆపండి. మా ఇల్లండి. ఓం నిరమదాయ నమః, ఓం నాయ నమః, ఓం సువర్ణలింగాయ నీరాజనం దర్శయ. పార్వతీపదే హర హర మహాదేవ. గుంటుమల్లేశ్వర స్వామికి శంకర భగవాన్ కే. మమ కార్తీక మాస హిందువాసర పర్వదిన స్వయంభు గుంటు మల్లేశ్వర దివ్య అనుగ్రహ సిద్ధ్యర్థం సంపూర్ణ ఆరోగ్యత పంచామృత కరిష్యే. సద్యో జాతం ప్రపద్య శుభ్రం కడగండి. ఓం నమః శివాయ. సద్యో జాతాయ నమో నమః. భవే భవేనాది భవే భవస్వ భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. స్వతస్వలక్ష్మీ భవామ భవతే రుద్రాయ నమస్తే రుద్రవంతమసవే నమః. నమస్తే సుధర్ణి బాహుభ్యావతే నమః. యాతస్వతవ శివం బభూవదే నమో శివాద్రవ్యాయ తపతయానుద్రోణ యాతే రుద్ర శివాద్రోణ ఘోరా పాపగ తయాను సర్వా సప్తమయా దిశావదామహితా సర్వం జగదక్ష్మణాసరితేభ్యో నమః. సర్వే
ఆకుతోట.
సతీష్ గారు.
శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామివారి దేవస్థానం, ఖమ్మం పట్టణం, ట్రంక్ రోడ్. ఈ రోజున కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా రెండవ సోమవారం తెల్లవారుజామున 2 గంటల నుంచి విశేషంగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు జరిపించబడుతూ ఉన్నాయి. 2 గంటల నుంచి కూడా దేవాలయం నిండా భక్తులు స్వామివారి సన్నిధిలో దీపారాధన చేస్తూ హరనమ పార్వతీపతే హరహర మహాదేవ శంభు అంటూ ఆ వేణోళ్ళ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈ యొక్క విశేషమైనటువంటి కార్తీక మాసంలో దేవాలయంలో దీపారాధన వెలిగించినంత మాత్రాన్నే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఎందుకంటే జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటారు. జ్యోతినే పరమేశ్వరుడిగా భావించి ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, పిల్లలు అనే భేదం లేకుండా అందరూ కూడా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో దీపారాధన చేసుకొని లోపలికి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి మీద తమ శక్తి కొలది పాలతోటి, పంచామృతాలతోటి, నీళ్లతోటి, పుష్పాలతోటి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ మా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరాలి ప్రభు అని చెప్పి అడుగుతూ మా కష్టాలన్నీ తొలగిపోయి మాకు ఇహపరమున మోక్షం ప్రసాదించమని చెప్పి ఆ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారిని వేడుకుంటూ ఉంటారు. భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి వారిని దర్శించి తరించగలరని మనవి. హర నమ పార్వతీపతే హర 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 మహాదేవ్. దాములూరు వీరభద్ర శర్మ, ముఖ్య అర్చక, గుంటుమల్లేశ్వర దేవస్థానం.